Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మీ ముందుకి నూట ముప్పై మూడు గజాలు ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ తీసుకొచ్చాను. ఇది రీసేల్ ప్లాట్ అండి. ఇది మనకి షాద్ నగర్ నుంచి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షాద్ నగర్ నుండి మనకి శ్రీశైలం హైవే కనెక్టింగ్ చేసే జెడ్పీ రోడ్డుకి, హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి జస్ట్ లోపలికి టూ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుంది. ఇది జీపీ లేఅవుట్. ప్లాట్ సైజ్ చూసుకుంటే మనకి నూట ముప్పై మూడు గజాలు. డైమెన్షన్ వచ్చేసి థర్టీ బై ఫార్టీ సైజ్ ఉంటుంది. ప్లాట్ ముందు రోడ్ చూసుకుంటే మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంటుందండి. మీకు ముందు కనిపిస్తున్న రోడ్ వచ్చి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు. ఇదే వెంచర్లో మనకి మెయిన్ రోడ్స్ అన్నీ కూడా ఫార్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి, బీటీ రోడ్లు. మీకు ముందు కనిపిస్తున్న రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు. దీంట్లో ఎలక్ట్రిసిటీ ఉంది. యాజ్ పర్ డిటీసీపీ నామ్స్ ఎలా ఉంటాయో ఈవెన్ జీపీ లేఅవుట్లో కూడా అలాంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ కంపెనీ వాళ్ళు చాలా బాగా మెయింటైన్ చేశారు. మీరు చూసుకోవచ్చు. నూట ముప్పై మూడు గజాల ప్లాట్ ఈరోజు మనకి రీసేల్కి వచ్చింది. ఈ ప్లాట్ కేవలం ఎనిమిది లక్షలు కస్టమర్ చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్దిగా నెగోషియేషన్ ఉంది. ఈ లొకేషన్లో మీరు కొత్త ప్లాట్ తీసుకోవాలనుకుంటే ఆల్మోస్ట్ మీకు పన్నెండు వేల నుంచి పదిహేను వేల రూపాయల గజం ఉంది ఇక్కడ. కానీ రీసేల్లో మనకి చాలా తక్కువలో ప్రాపర్టీ వస్తుంది. మీకు ప్లాట్ ముందు రోడ్ చూసుకుంటే థర్టీ త్రీ ఫీట్ రోడ్డు. ఇదంతా కూడా మీకు కనిపించేది మొత్తం కూడా ప్రాజెక్టే అండి, లేఅవుట్. ఇదంతా కూడా జీపీ లేఅవుట్. సేమ్ మీకు డిటీసీపీ నామ్స్ ఎలా ఉంటాయో సేమ్ డెవలప్మెంట్స్ దీంట్లో ఉంటాయి. పార్క్ ఏరియా ఉంటుంది, ఎలక్ట్రిసిటీ ఉంటుంది. మీకు thirty three feet, forty feet internal roads ఉంటాయి. సో మీకు రీసేల్లో చాలా తక్కువలో వస్తుంది, కేవలం ఎనిమిది లక్షలకే ప్లాట్, నూట ముప్పై మూడు గజాలు. ఎవరికైతే తక్కువ బడ్జెట్లో ప్లాట్ కోసం చూస్తున్నారో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. తక్కువ బడ్జెట్లో ప్లాట్ కావాలి, అది కూడా మంచి ప్లేస్లో కావాలి, సేఫ్టీ సెక్యూరిటీ బాగుండాలి, డాక్యుమెంటేషన్ అంతా బాగుండాలి అనుకుంటే మీరు ఈ ప్లాట్ తీసుకోవచ్చు. ఇక్కడ కంపెనీ కూడా చాలా పెద్ద కంపెనీ అండి. ఆల్మోస్ట్ సెవెంటీన్ ఇయర్స్ నుంచి ఇక్కడే ప్రాజెక్ట్స్ చేస్తున్నారు. ఇప్పటి వరకు వాళ్ళకి ఎలాంటి బ్యాడ్ రిమార్క్ అయితే ఏం లేదు. సో డెవలప్మెంట్ బాగుంటుంది, వాళ్ళది మేనేజ్మెంట్ కూడా బాగానే ఉంటుంది, సెక్యూరిటీ కూడా బాగుంటుంది. సో రీసేల్ ఈరోజు మనకి ఎనిమిది లక్షలకి ప్లాట్ వస్తుంది. ఎవరికైనా ప్లాట్ కావాలి అనుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి, ప్లాట్ చూపిస్తాము. స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, నెగోషియేషన్ కూడా ఉంటుంది. Thank you.